శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని మహిళలు వరలక్ష్మి వ్రతాలు వైభవంగా నిర్వహించారు. వ్రతాన్ని ఆచరించేందుకు భారీగా తరలివచ్చిన మహిళా మణులతో ఆలయాల్లో ఆధ్యాత్మిక సందడి వాతావరణం నెలకొంది. పవిత్ర శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాలను ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సాంప్రదాయం మేరకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో హాజరై వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో సుమంగళిగా జీవనాన్ని కొనసాగిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు, మాతృశక్తి ప్రతినిధి అపర్ణ తెలిపారు.
నమః. ఓం దీపోం తుష్టయే ఓం విష్ణుపత్ని ఓం లోక ఓం ధర్మనిలయ ఓం నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. దాదావిముఖే నమః. ఓం ప్రభాయై ఓం చంద్ర సహోదర్యై నమః. ఈరోజు శ్రావణ మాసంలో రెండో శుక్రవారం. ఇది వరలక్ష్మి వ్రతానికి శ్రేష్టమైన వారం. ఎందుకనంటే ఈ యొక్క వ్రతాల గురించి చెప్పేటప్పుడు శౌనకాది మహర్షులందరికీ సూత పౌరాణికుడిని చెప్పారు. ఇది నైమిషారణ్యంలో జరిగిన కథ. ఆ సూత పౌరాణికుండు ఒకరోజు చారుమతి అనే మహిళకు కలలో ఈ వరలక్ష్మీదేవి స్వప్నంగా వచ్చి, అమ్మా నీవు వరలక్ష్మి వరలక్ష్మి వ్రతం చేసుకుంటే నీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతుంది, నువ్వు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎప్పుడే కానీ శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో మీరందరూ కూర్చొని, మహిళలందరూ కూర్చొని ఈ వ్రతం ఆచరిస్తే మీ కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వృత్తాంతాన్ని సూత పౌరాణికుడు శౌనకామాంతులు చెప్పిండ్రు. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతం ఆచరిస్తూ మనమందరం సుఖ సంతోషాలతో ఉంటూ ఈ యొక్క రాష్ట్రమే కాకుండా ప్రపంచమంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, మనమందరం కూడా బాగుండాలని, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ వరలక్ష్మీదేవి ప్రసాదం వల్ల మనమందరం క్షేమంగా ఉండాలని చెప్తూ.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సామూహిక వరలక్ష్మి వ్రతానికి నన్ను ఆహ్వానించిన మరియు ఇక్కడికి వ్రతానికి పాల్గొనడానికి వచ్చిన మహిళలకు మరి పూజ నిర్వహిస్తున్న బ్రాహ్మణులకు నమస్కారం.
ఇక్కడ వస్తే చాలా పండగ వాతావరణం ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరూ సామూహికంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఒక కనుల పండుగలా ఉంది. మన భారతదేశాన్ని ప్రపంచానికి పూజ గది అన్నారు పెద్దలు. సంవత్సరం పాటు ఎప్పుడు ఏదో ఒక పూజలని, వ్రతాలని, నోములని, ఉత్సవాలని ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మొత్తం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రకృతి బాగుండాలని అని ప్రతి సంవత్సరం మనం ప్రతి నెలలో ఏదో ఒక పూజలు చేస్తూ ఉంటాం. ఇంకా అందులో విశేషంగా చేసుకునేది మన ఈ శ్రావణ మాసం. శ్రావణ మాసం పౌర్ణిమానికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాం. ఇప్పుడు వ్రతం చేసుకోవడం అంటే ఏంటి? వ్రతం చేసుకోవడం అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, గొప్పగా అమ్మవారిని పూజిస్తే వ్రతం చేసుకున్న ఫలితం దక్కదు మనకి. మనకి వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్రతం చేసుకున్న తర్వాత మనకు ఆ ఫలితం దక్కాలంటే వాయనాలు ఇవ్వాలి మనం. అంటే <clears throat> మెయిన్గా ఏంటంటే పేద, గొప్ప, ధనిక అనే ద్వేష అంటే అనే డిఫరెన్సెస్ లేకుండా అందరికీ మనం పూజ చేసుకున్న తర్వాత మనకు తోచినంతలో మన ఇరుగు పొరుగు వారికి అందరికీ మనం పిలుచుకొని వాయినాలు ఇస్తే ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం, పెద్దల దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే దాని యొక్క ఫలితం మనకు దక్కుతుంది. అందరం హిందువులం అందరం ఒకటే తాటిపై నడవడానికి ఇలాంటివన్నీ పూజలు మన పెద్దలు స్టార్ట్ చేశారు.
ఈ కార్యక్రమంలో మాతృశక్తి జిల్లా సంయోగక సూర్యదేవర జ్యోతి, ప్రాంత గోరక్షక్ ప్రముఖ్ ఇసంపల్లి వెంకన్న, విభాగ్ కార్యదర్శి అయోధ్య రవి, నాయకులు నేరేడుకొమ్ము వెంకటస్వామి, మధ్యల శ్రీనివాస్, మెడగోని రవీందర్, కొండపర్తి లింగన్న, మునిగాల సంపత్, ములుకుంట్ల శ్రీనివాస్, కాస సత్యనారాయణ, కృష్ణ, రమేష్, రాజు, శివ, అరవింద్, కార్తీక్, సతీష్, చింటూ, అశోక్, రాకేష్, లడ్డు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని స్థానిక మార్కండేయ శివాలయంలో కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. వరలక్ష్మి వ్రత ప్రాధాన్యత గురించి ఆలయ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు కథ విధానం ద్వారా భక్తులకు వివరించారు. అనంతరం అర్చకులు మల్క శ్రావణ్తో కలిసి మహిళల చేత వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు.
వరములనొసగే వేలుపు నీవే, వరలక్ష్మి. సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి. సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి. దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి.
శ్రావణ మాసం స్త్రీలకు అత్యంత పవిత్రమైన మాసం. ఈ యొక్క శ్రావణ మాసం సందర్భంగా మార్కండేయ కాలనీ శివాలయంలో శ్రావణ రెండవ శుక్రవారం, పౌర్ణమి ముందు శుక్రవారం రోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు సువాసనల చేత నిర్వహించడానికి దేవాలయం గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అత్యధిక భక్తి శ్రద్ధల చేత ఈ యొక్క వ్రతంలో అనేక మంది మహిళలు పాల్గొన్నారు. దానికి కమిటీ వారు కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల ఎవరైతే సువాసనల యొక్క వ్రతం చేస్తారో వాళ్ళకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా ప్రతి సువాసిని కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తే తద్వారా వాళ్ళకు ఉండేటువంటి దారిద్ర్యం తొలగిపోయి అశ్వ అష్టైశ్వర్య సంపద కలుగుతుంది. తద్వారా ఇంట్లో కన్నా దేవాలయంలో వ్రతం చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుంది. దేవాలయం కన్నా నదీ తీరం, తద్వారా సముద్ర తీరం, అలాగే దేవాలయ ప్రాంగణం, ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి దేవాలయంలో చేయడం అత్యంత శ్రేయస్కరం. తద్వారా ఈ యొక్క వ్రతాన్ని ఈ మహిళలు దేవాలయంలో చేసుకున్నట్లయితే అమ్మవారికి అనుగ్రహం విశేషంగా ఉంటుందని శాస్త్రోక్తి.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచుకట్ల భిక్షపతి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు బండారి రాజమల్లు, గడ్డం జానకిరాములు, తౌటం రాజేశం, తాటిపాముల రాజేష్, తోకల మల్లయ్య, లెంకల రాజరెడ్డి, బత్తుల నారాయణ, ఓదెల రాజేందర్, మల్లయ్య అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కాగా శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయాలతో పాటు నివాసాలలో కూడా మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సాంప్రదాయబద్ధంగా వ్రతాన్ని ఆచరించి ఆనవాయితీ ప్రకారం ముత్తైదువులకు వాయినాలు సమర్పించారు.
వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి. సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి. సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు తల్లి వరలక్ష్మి. దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధక నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి.
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः।